జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసంలో భాగంగా ఈరోజు ఇరవై ఏడవ రోజు కూడారై. ఈరోజు అన్ని వైష్ణవ ఆలయాలలో గోదా అమ్మవారికి నూరు గంగాళాల పాయసాన్ని నివేదన చేస్తారు. ఇది ఏమిటి అంటే, అమ్మవారు శ్రీవ్రతం చేసిన తర్వాత నాచ్యా తిరుముడి అనేటువంటి దివ్య ప్రబంధంలో ఈ యొక్కటువంటి విషయం పేర్కొనబడింది. అయితే ఈ ఇటువంటి తర్వాత కొంతకాలం తర్వాత రామానుజుల వారు అమ్మవారి యొక్క మొక్కును తీర్చారు. అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మ నన్ను స్వీకరిస్తే గనక నీకు నూరు గంగాళాల పాయసాన్ని నివేదనం చేస్తానని మొక్కు మొక్కింది. కానీ స్వామివారు లీనమైంది, కానీ ఆ మొక్కు అట్లనే ఉంది. ఆ తర్వాత రామానుజ వారు రామానుజాచార్య వారు ఈ యొక్క అమ్మవారిని యొక్క మొక్కుని ఇరవై ఏడవ రోజు కూడారై పాశం రోజున వెయ్యి గంగాల యొక్క పాస పాయసాన్ని నివేదన చేసిండ్రు. అప్పటి నుంచి అన్ని వైష్ణవాలయలో ధనుర్మాసంలో ఇరవై ఏడవ పాశం రోజు నూరు గంగాళాల పాయసాన్ని నివేదన చేస్తారు. ఆ పాయసం ఎలా ఉండాలి అంటే గనక స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో చేతిలో గనక ప్రసాదం తీసుకుంటే ఇది చేతి వెంబడ మోచేయంత వరకు కారుతూ ఉండాలట. అంత నెయ్యి వేసి ఆ పాయసాన్ని తయారు చేయాలి. కావున ఈరోజు అందరం కూడా ఆండాళ్ తల్లి యొక్క అనుగ్రహం కోసము మన శక్తానుసారము ఆ యొక్క వైష్ణవ దేవాలయాలలో కూడారైలో పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాల్సి స్వీకరించి గోదా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసి పొందండి. ఆండాల్ తిరువడిగలే శరణం.